నా పేరు జనుపాల సతీష్ కుమార్ సార్. నేను నిజామాబాద్ డిస్ట్రిక్ట్ ఆర్మూర్ నుంచి మాట్లాడుతున్నాను సార్. నేను ఫస్ట్ ఈ తీసుకున్నది మా మిసెస్ కొరకు సార్. మా మిసెస్ అండ్ మా మదర్. మా missus she suffering with varicose venous sir. So venous ulcer ఒక 2 టైమ్స్ అయ్యి థర్డ్ టైం తనకు వూండ్ కూడా తగ్గలేని సిచ్యువేషన్ నుండి వూండ్ ఇప్పుడు దాదాపుగా 80% మంచి రిలీఫ్ ఉంది sir. At the same time మా మదర్ కూడా she suffering with bronchitic asthma అండి. తనకు సెల్యులార్ట్స్ ఉండేది, హార్ట్లో కూడా కొంచెం ఆ కొలెస్ట్రాల్ వలన మొత్తం సెల్యులార్ట్స్ ఉండే. సో తను కూడా మంచి రికవరీ అయ్యారు. అండ్ నాది ఏంటంటే నాకు I'm suffering with throat infection అండి. ఒక 15 ఇయర్స్ నుంచి నాకు పారెంజిటిస్, టాన్సిల్స్, దాంతో నాకు హెవీగా డస్ట్ ఎలర్జీ ఉంటుండే. సో నేను కూడా యాక్చువల్లీ నేను అది వాడే క్రమంలో నాకు ఒక నీ పెయిన్ ఉంటుండేనండి. ఆ నీ పెయిన్ అనేది ఒక 3 to 4 డేస్లో అద్భుతంగా తగ్గిపోయిందండి. నేను మల్టిపుల్ కేసెస్కి ఇచ్చేసానండి. బ్రెయిన్ స్ట్రోక్స్కి ఇచ్చాను అండ్ గైనిక్ ఇష్యూస్లో ఇచ్చాను నేను. నా దగ్గర ఇప్పుడు రిపోర్ట్స్ నేను ఆల్రెడీ మన టీంలో కూడా పెట్టాను. నేను లీవర్ పైన పెట్టాను అండ్ కొలెస్ట్రాల్ మీద పెట్టాను నేను. సో అద్భుతం అండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. నా దగ్గర నంబర్ ఆఫ్ రిజల్ట్స్ ఉన్నాయండి. సో నేను అది చెప్తూ ఉంటే అసలు ఈ సెషన్ కూడా సరిపోదు. సో అద్భుతం అండి. ఈ